Welcome to VVB 9 NEWS. NTR జిల్లా పెనుగంచిప్రోలు కలకత్తా మహానగరంలో డాక్టర్ పై జరిగిన హత్యాచారానికి నిరసనగా ఈరోజు బాలుర పాఠశాలలోని ఎన్డీఏ కూటమి బీజేపీ నాయకురాలు కల్లూరి శ్రీవాణి అధ్యక్షతన ఆడపిల్లలు రోడ్డు మీదకు వచ్చి దోషులను వెంటనే శిక్షించాలని, మహిళపై జరిగిన అత్యాచారం ఖండిస్తూ న్యాయం కావాలని బాధతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ president Velpula Padmakumari, school principal Jalaja madam, కూటమి టీడీపీ జనసేన శివ వినయ్ తదితరులు పాల్గొన్నారు.
కలకత్తాలో డాక్టర్, జూనియర్ డాక్టర్ మోమిత అనేటువంటి జూనియర్ డాక్టర్ని కొంతమంది కిరాతకులు అతి కిరాతకంగా, అతి దారుణంగా చేతులు విరిచేసి, కాళ్ళు విరిచేసి, చెప్పలేని విధంగా, మహిళలు జుగుప్స పొందే విధంగా అతి కిరాతకంగా ఆమెను చంపివేయటం జరిగింది. ఇలాంటి అకృత్యాలు ఇంకా మహిళలపై జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా ఉండాలి అని చెప్పేసి ఈ మహిళలంతా ఈరోజు ఆమెకు జరిగినటువంటి దానికి దోషుల్ని వెంటనే శిక్షించాలి, వారికి శిక్ష పడాలి అని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తూ, దాన్ని ఖండిస్తూ ఈరోజు ఆడపిల్లలు, మన బాయ్స్ హై స్కూల్లో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా ఎంతో బాధా హృదయాలతోటి ఆమెకు న్యాయం జరగాలి అని ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. తక్షణం చర్య తీసుకొని ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి తగిన శిక్ష వేయాలని చెప్పేసి కోరుకుంటూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. We want justice, we want justice.